కోవూరు నియోజకవర్గంలో గెలుపు నాదే. తెలుగుదేశం పార్టీ ఇచ్చే డబ్బులకు అమ్ముడుపోయిన వారిని తిరిగి నా దగ్గరకు రానివ్వనని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఆయన వెంకన్నపాలెంలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొంతమంది సర్పంచులు పదిహేను లక్షలకు ఇరవై లక్షలకు అమ్ముడు పోతున్నారని, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని, అమ్ముడు పోయిన వారిని ఎవరూ తన దగ్గరికి తీసుకొని రావద్దని ఆయన పేర్కొన్నారు.
సంక్షేమ పథకాలు ఇవ్వడం తప్ప అన్ని పథకాలు పెట్టి పేదలందరూ కూడా ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి సంక్షేమ పథకాలు ఇచ్చారు. వీళ్ళందరూ ఒకటై రాష్ట్రంలో ఎన్నికల్లో దండయాత్ర మొదలుపెట్టారు. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తా ఉన్నారు. ధనవంతులు, కోటీశ్వర్లంతా చంద్రబాబు వైపు, పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నారు, పేదల్ని నమ్ముకున్నారు, ముఖ్యంగా మహిళలు. ప్రతి పథకం మీ పేరు మీదనే వేశాడు. రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు మహిళల పేరు పెట్టి. రిజిస్ట్రేషన్ కూడా చేయించిస్తా ఉన్నాం. గతంలో ఎప్పుడూ జరగని విధంగా సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసి ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కోరిక. మీ మీద నమ్మకం పెట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు ఇచ్చారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా సంక్షేమ పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పెద్ద ఎత్తున రాష్ట్రంలో చేపట్టి భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మన నియోజకవర్గం కోవూరు దాదాపు మా కుటుంబం, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి పదకొండు సార్లు పోటీ చేశాం. తొమ్మిది సార్లు మా కుటుంబాన్ని మీరు గెలిపించారు. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. ఏదో ఎమ్మెల్యే అయిపోయినామనే పొగరు, గర్వం ప్రదర్శించలేదు మీ ముందు. మీలో ఒకటిగానే ఉన్నాను. అందరం కలిసిమెలిసి ఇన్ని సంవత్సరాలు నియోజకవర్గంలో సమస్యల మీద స్పందించాం. ఈరోజు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షాలు పోరాడిన వాళ్ళని పక్కన పెట్టి ఒక కొత్త తారని తీసుకొచ్చారు, నడమంత్రపు సిరి. మధ్యలో ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకున్న తర్వాత కోటీశ్వరాలైంది. అంతకుముందు ఆమె ఏందో, ఆమె కథలేందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు కోవూరు నియోజకవర్గ ప్రజలని డబ్బుతో కొనేసి ఎమ్మెల్యే అయిపోవాలంట, ఆయన ఎంపీ కావాలంట. వీళ్ళిద్దరు ఎక్కడున్నారు మొన్నటి వరకు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండి ఆరు సంవత్సరాలు రాజ్యసభ వెలగబెట్టి విలాసవంతమైన జీవితం గడిపి విదేశాలు తిరుక్కుంటూ ప్రశాంత్ రెడ్డికి టీటీడీ బోర్డు మెంబర్గా వేయించి, ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకి టీటీడీ ప్రతినిధిగా వేయించి అంత చేస్తే కేవలం నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చారని, కందుకూరులో ఒక యాదవ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇచ్చారని అలిగి వెళ్ళిపోయినాడు. మీరే ఆలోచించండి, అన్ని సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని పదవులు అనుభవించి డబ్బు సంపాదించుకొని ఆర్బిట్రేషన్స్ చేయించుకొని ఇరిగేషన్ వర్క్స్లో బాగా సంపాదించుకొని వెళ్ళిపోయి ఈరోజు ఇద్దరు పోటీ చేస్తా ఉన్నారు. మన ఇళ్ళు ఎస్సీస్ వచ్చినా, ఎస్టీస్ వచ్చినా, బీసీస్ వచ్చినా, ముస్లిం మైనారిటీ సోదరులు వచ్చినా నేను నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. నాకు అలవాటు మొదటి నుంచి కూడా. మా తండ్రి గారు నేర్పించింది అది మాకు. ఆ ఇంట్లోకి మీరు అడుగు పెట్టలేరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి పేదలు పోవాలంటే స్థానం లేదు. మూడు నాలుగు గేట్లు దాటాలి, సెక్యూరిటీని తప్పించుకోవాలి. వీళ్ళందరినీ తప్పించుకున్నా కూడా అక్కడ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, కోటీశ్వర్లు కూర్చుని ఉంటారు ఆయన పక్కన. పేదలతో మాట్లాడరు, పలకరించరు, దగ్గరకు తీసుకోరు. అసలు పేదలంటేనే పడదు వాళ్ళకి. మొట్టమొదటి నుండి బడా బడా కాంట్రాక్టర్లు కాబట్టి వాళ్ళనే దగ్గర పెట్టుకొని వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. నేనేదో ఎలక్షన్స్కి వచ్చి వాళ్ళ మీద మీ ముందు చెప్తున్నానని కాదు, నెల్లూరు ఎంతో దూరంలో లేదు. మీరే విచారించుకోండి, మీరే ఎంక్వైరీ చేసుకోండి, వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళు ఏంది అనేది. బహుశా ఇప్పటికే తెలిసి ఉండొచ్చు మీకు. డబ్బుందని అందరినీ కొనేస్తున్నారు. సర్పంచుల్ని, ఎంపీటీసీలని, జడ్పీటీసీలకు బేరాలు పెడుతున్నారు, ఎంపీపీలకు బేరాలు పెడుతున్నారు. ఈ మధ్యనే బసవాయపాళెం సర్పంచ్కి పదిహేను లక్షలు ఇచ్చి తీసుకెళ్లిపోయినారు. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని గెలిచి మా నాయకులందరితో కూడా సంప్రదించి సర్పంచ్గా పోటీ చేసి గెలిచారు. వాళ్ళ మొహాలు చూసి ఓట్లేయలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి అని చెప్పేసి ఓట్లేశారు. నేను గెలిచాను రెండు వేల పంతొమ్మిదిలో. మాది రాజకీయ కుటుంబమైనా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నాకేశారు. నలభై వేలు వచ్చినాయంటే నా మొహం చూసి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూసే. రేపు గెలిచినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చూసే గెలుస్తాం. ఎన్ని రోజులు వస్తాయి ఆ బసవాయపాళెం సర్పంచ్కి పదిహేను లక్షలు? ఒక పది రోజులు వస్తాయో పదిహేను రోజులు వస్తాయో అమ్ముడు పోవాలన్నా అంత అవసరమా? ఇంకా తలెత్తుకొని బసవాయపాళెంలో తిరగలుగుతారా? ఈ మండలంలో తిరగలుగుతారా?